నిన్న అసోంలో బీజేపీలో మంత్రి ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం కాస్త సోషల్ మీడియాకెక్కితే తాజాగా రాజస్థాన్ సర్కారు చేపడుతున్న ప్రాజెక్టు విషయంలో ఆ రాష్ట్ర మంత్రి ఆందోళన లేవనెత్తారు. ఈ ప్రాజెక్టులో ప్రభుత్వ ఖజానాకు వెయ్యి కోట్ల రూపాయలకు పైగా నష్టం వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మకు వ్యవసాయ శాఖ మంత్రి కిరోడి లాల్ మీనా లేఖ రాశారు. గాంధీనగర్లోని బహుళ అంతస్తుల గృహ నిర్మాణ ప్రాజెక్టు వల్ల ప్రభుత్వ ఖజానాకు ఒక వెయ్యి నూట నలభై ఆరు కోట్ల నష్టం వాటిల్లుతుందని మంత్రి తన లేఖలో పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టులో పాత ఎంఆర్ఈసీ క్యాంపస్ ని పునరాభివృద్ధి చేస్తారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో పలువురు సీనియర్ ప్రభుత్వ అధికారులు నివసిస్తున్నారు. వార్తా కథనాల ప్రకారం ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోని జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఈ ప్రదేశంలో ఆరు బహుళ అంతస్తుల భవనాలకు నిర్మించడానికి ఒక ప్రణాళికను మంజూరు చేసింది. నాలుగు భవనాలు ప్రభుత్వ గృహాల కోసం ఉపయోగించబడతాయి. రెండు ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో భాగంగా ప్రైవేట్ ప్లేయర్లకు విక్రయించబడతాయి. కేబినెట్ ఆమోదం లేకుండానే సాధారణ పరిపాలనా శాఖ ప్రణాళికతో ముందుకు సాగుతోందని మే పద్నాలుగున ముఖ్యమంత్రికి రాసిన లేఖలో మీనా ఆరోపించారు. క్యాంపస్ లోని ప్రభుత్వ ఇండ్ల తొలగింపునకు ఇప్పటికే నోటీసులు జారీ చేశామన్నారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం ఇక్కడ పద్దెనిమిది పంతొమ్మిది అంతస్తుల భవనాలు ఏవీ లేవు. నిబంధనల ప్రకారం ఇక్కడ వాణిజ్యపరమైన ఉపయోగానికి కూడా అనుమతించబడదు. అయితే ఈ ప్రాజెక్టు జరగడానికి అక్రమ మార్గాలను ఉపయోగించారు. పాత ఎంఆర్ఈసి క్యాంపస్ లో ఐదేళ్ల క్రితం విలువ రెండు వందల డెబ్బై ఏడు కోట్లు కాగా కొత్త అంచనా ప్రకారం రెండు వందల పద్దెనిమిది కోట్లుగా నిర్ణయించారు అని మంత్రి సీఎం దృష్టికి తెచ్చారు. రిజర్వు ప్రస్తుత ధర ఇరవై ఐదు వేలకి చదరపు అడుగుకి ఎనిమిది వేలకు తక్కువగా అంచనా వేయబడిందని మంత్రి వివరించారు. దీనితో చదరపు అడుగుకు దాదాపు పదిహేడు వేల నష్టం వాటిల్లుతుందని పేర్కొన్నారు. దాదాపు ముప్పై మూడు శాతం ప్లాట్లను ప్రైవేటుకు విక్రయించాలని ప్రభుత్వం భావిస్తున్నందున నష్టాలు ఒకటి నూట నలభై ఆరు కోట్లకు చేరుకుంటాయని మంత్రి తన లేఖలో వివరించారు.